Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే ములకలచెరువు, మదనపల్లి, అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే, ఇక అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి ఇంచుమించు నిన్నలాగే ఉంది, ఏమాత్రం తగ్గలేదు. కానీ ఇంకా పెరిగే అవకాశమే ఉంది. ఎందుకంటే కొన్ని బండ్లు వస్తున్నాయి కాబట్టి, ఇంకా అన్లోడ్ అయ్యే బండ్లు వస్తాయి కాబట్టి కొంచెం పెరిగే అవకాశమే ఉన్నట్టు కనపడుతుంది. ఇంకా నిన్న మదనపల్లి చూసుకుంటే 670 రూపాయలు సూపర్ టాప్. ఒక రెండు మూడు మండీల్లో, రెండు మండీలు అయితే 670 రూపాయలు వేశారు. ఒక మండీలో 650 రూపాయలు. ఇక చాలా మండీల్లో అయితే 600 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా ములకలచెరువు చూసుకుంటే 570 రూపాయలు సూపర్ టాప్, 300 నుంచి 520 లోపలైతే యావరేజ్గా నడిచింది. ఇక అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళు 740 రూపాయలు సూపర్ టాప్. కొన్ని మండీల్లో 600 వేశారు, కొన్ని మండీల్లో 650 కూడా వేశారు. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నిన్న అంగళ్ళు 350 రూపాయల నుంచి 600 వరకు అయితే నడిచింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.